Hi students, welcome to Karthikeya IAS Academy. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే మనం తెలుసుకోబోతున్నాము. ఈ టాపిక్ న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. మీరు UPSC exam prepare అవుతున్నా, APPSC group 1, group 2, TSPSC, ఇతర ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా తప్పనిసరిగా అడగడానికి అవకాశం ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ టాపికే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్. ఇది న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన టాపిక్ అన్నమాట. సో కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ని తెలుగులో న్యాయ ధిక్కారంగా పిలుస్తూ ఉంటాం. సో ఈ కంప్లీట్ వీడియోలో అసలు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే ఏంటి, అవి ఎన్ని రకాలుగా ఉంటాయి, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో వీటి గురించి ఏమైనా ప్రస్తావించారా, లేదంటే ఒక ప్రత్యేక చట్టం ద్వారా జ్యుడిషియరీ వ్యవస్థలో ఈ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు విధానాన్ని ఏర్పాటు చేశారా, ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే ఏంటంటే న్యాయస్థానం యొక్క ఆదేశాలను పాటించకపోవడం కానవచ్చు, లేదా న్యాయ వ్యవస్థ పట్ల అవిధేయతను ప్రదర్శించడం కానీ, న్యాయస్థానాల యొక్క కార్యకలాపాలకు ఉద్దేశపూర్వకంగానే ఆటంకం కలిగించడం కానీ వంటి విషయాలకు న్యాయ పరిభాషల్లోనే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటూ ఉంటాం. సింపుల్గా చెప్పాలంటే కోర్టు ఆదేశాలను ధిక్కరించడం అన్నమాట. ఈ న్యాయ అధికారానికి సంబంధించి 1971 సంవత్సరంలో కోర్టు ధిక్కార చట్టం ద్వారా న్యాయస్థానానికి ఈ న్యాయ ధిక్కారాన్ని ఎవరైతే కోర్టుని తిరస్కరిస్తూ ఉంటారో వాళ్ళకి శిక్షను విధించే అధికారము సుప్రీంకోర్టు మరియు హైకోర్ట్స్కి అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ కోర్టు ధిక్కారము రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది సివిల్ కోర్టు ధిక్కారం అంటాం, దీన్ని సివిల్ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటూ ఉంటాం. ఇంకా రెండవది క్రిమినల్ కోర్టు ధిక్కారము, క్రిమినల్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుగా మనం చెప్తూ ఉంటాం. సో ఈ సివిల్ కోర్టు ధిక్కారం అంటే ఏంటి, క్రిమినల్ కోర్టు ధిక్కారం అంటే ఏంటో ఒకసారి చూద్దామండి. సివిల్ కోర్టు ధిక్కారం అంటే 1971 కోర్టు ధిక్కరణ చట్టంలోని సెక్షన్ 2B ప్రకారంగా న్యాయస్థానాల యొక్క తీర్పులను, డిక్రీలను, డైరెక్షన్స్ను, ఆర్డర్స్ను గనక వ్యతిరేకించినట్లయితే లేదా ఉద్దేశపూర్వకంగా గనక అవిధేయతను చూపించినట్లయితే దీన్ని సివిల్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుగా చెప్తుంటాం, అంటే వ్యతిరేకించినట్లయితే అనమాట. ఇక క్రిమినల్ కోర్టు ధిక్కరణ అంటే ఏంటంటే 1971 కోర్టు ధిక్కరణ చట్టంలోని సెక్షన్ 2C ప్రకారము కోర్టుల యొక్క అధికారాలను కించపరచడము, అసభ్యకరంగా మాట్లాడడము, లేదంటే నిర్ణీత న్యాయ వ్యవస్థను దూషించడము, లేదంటే న్యాయ విచారణ యొక్క నిర్ణీత సమయంలో జోక్యం చేసుకోవడము, న్యాయ నిర్వహణలో నేరపూరిత ఆటంకాన్ని సృష్టించడాన్ని క్రిమినల్ కోర్టు ధిక్కారంగా పిలుస్తుంటారు. మరి ఈ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి సంబంధించి భారత రాజ్యాంగంలో ఎటువంటి మూలాలు ఉన్నాయో ఒకసారి చూద్దామండి. So article 32 of the Indian constitution మనం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టుకి ప్రాథమిక హక్కుల్ని పరిరక్షించే విషయంలో కొన్ని రకాల రిట్స్ను కూడా జారీ చేస్తుంటుంది. వాటిలో హేబియస్ కార్పస్ అని, మ్యాండమస్ అని, కోవారంటో అని, సెర్షియోరారి అని ప్రొహిబిషన్స్గా చెప్తూ ఉంటాం.
సో అదేవిధంగా ఆర్టికల్ 129 తీసుకున్నారనుకోండి, న్యాయ ధిక్కారానికి పాల్పడితే వారిని శిక్షించే అధికారం కూడా సుప్రీంకోర్టుకి ఈ చట్ట ప్రకారంగా వస్తుందన్నమాట. ఇక ఆర్టికల్ 131 ప్రకారంగా కోర్ట్ ఆఫ్ రికార్డుని మనం గమనించడం జరుగుతుంది. ఈ కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అంటే ఏంటంటే సుప్రీం కోర్ట్స్ అంటే హయ్యర్ జ్యుడిషియరీ సిస్టమ్ ఇచ్చేటువంటి జడ్జిమెంట్స్ను కానవచ్చు, తీర్పులను కానవచ్చు, డిగ్రీలని లోయర్ కోర్ట్స్ అనుపూర్వికాలుగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అంటే వాటిని గైడ్లైన్స్గా ఉపయోగించుకుంటారు. వీటన్నిటిని కూడా భద్రపరుస్తూ ఉంటారనమాట. సో వీటిని కోర్ట్ ఆఫ్ రికార్డ్స్గా చెప్తూ ఉంటారు. ఇక ఆర్టికల్ 215 ప్రకారంగా ప్రతి హైకోర్టు కోర్టు రికార్డుగా ఉండడం, కోర్టు ధిక్కారానికి పాల్పడిన వారిని శిక్షించే అధికారము ఈ హైకోర్టుకు అయితే లభిస్తుంది. మరి 1971 కోర్టు ధిక్కరణ చట్టంలోని సెక్షన్ 10 ప్రకారంగా సబార్డినేట్ కోర్టుల యొక్క కోర్టు ధిక్కారణ కూడా శిక్షించే అధికారము హైకోర్టుకు ఉంటుందని కూడా తెలియజేస్తుంది. మరి ఆర్టికల్ 142 క్లాస్ 2 ప్రకారంగా సుప్రీంకోర్టు యొక్క న్యాయ ధిక్కారానికి సంబంధించి ఏ వ్యక్తి అయినా సరే విచారించే అధికారము సుప్రీంకోర్టుకు ఉంటుందని కూడా తెలియచేయడం జరిగింది. ఇటీవల మీరు చూసినట్లయితే కొంతమంది వ్యక్తులకి ఈ కోర్టు ధిక్కరణ నేరం కింద కొన్ని శిక్షలు కూడా జరగడం జరిగింది. ముఖ్యంగా ఒక జర్నలిస్ట్కి అలాగే ఒక జస్టిస్ కూడా ఈ కోర్టు ధిక్కారం కింద శిక్ష వేయడం జరిగిందనమాట. మీరు చూసినట్లయితే ఫస్ట్ పర్సన్ సో జస్టిస్ కర్జన్ అనేటువంటి వ్యక్తికి సుప్రీంకోర్టు యొక్క తీర్పును ధిక్కరించినందుకు గాను 6 నెలల జైలు శిక్ష పడడం జరిగింది. అలాగే కేతన్ అనేటువంటి ఒక జర్నలిస్ట్కి 3 నెలల జైలు శిక్ష కూడా పడడం జరిగిందని మన విషయంలో డిస్కస్ చేయొచ్చండి. సో కంటెంప్ట్ ఆఫ్ కోర్టు చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఎవరు కూడా తీర్పులను వ్యతిరేకించడం కానీ దూషించడం కానీ చేయకూడదన్న విషయాన్ని మన ఈ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ ఆఫ్ 1971 చట్ట ప్రకారంగా తెలియజేస్తున్నారు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సివిల్ కంటెంప్ట్ ఆఫ్, రెండోది క్రిమినల్ కంటెంప్ట్. సో కాబట్టి అభ్యర్థులు తప్పనిసరిగా ఈ టాపిక్ మీద మంచి అవగాహన కలిగి ఉండండి. And wish you all the best.